ఓపికతో కనిపెట్టాలి. ఏమండి, చాలా సందర్భాల్లో చాలామంది జీవితాల్లో బైబిల్ గ్రంథంలో కూడా దేవుడు చాలా సంవత్సరాల పాటు వాళ్ళకి జవాబు ఇవ్వలేని సందర్భాలు చూస్తాం మనం. చాలా సంవత్సరాలు వాళ్ళకి జవాబు దొరకలా. అంటే అన్ని సంవత్సరాల పాటు వాళ్ళు అలా ఓపికతో ఏం చేశారు? కనిపెట్టారు. జీవితం అంటేనే పోరాటం కదా. ఈ పోరాటంలో మనకు కావాలి అనుకున్న దాని మీద నిరీక్షణ ఉంచాలి. మనకి ఏదైతే ఎదురు చూస్తున్నామో దాని కొరకు నిరీక్షించాలి. ఆ నిరీక్షణ మన బ్రతుకులో ఉన్నప్పుడు, మనం ఓపికతో కనిపెట్టినప్పుడు తప్పకుండా దేవుని యొద్ద నుండి జవాబు మనకు లభిస్తుంది. దానికి తగిన అర్హత కూడా మన బ్రతుకులో మనం చూపించగలగాలి. అందుకే మనం ముందే మాట్లాడుకున్నాం, యోగ్యమైన మంచి మనస్సుతో వాక్యమును విని దానిని అవలంబించుట. ఈ ప్రణాళికాబద్ధమైన ఏర్పాటులో ఎవరైతే నడుచుకుంటున్నారో వాళ్ళు ఓపికతో ఫలిస్తారు. ఆ ఓపిక దేవుడే మీకు ఇస్తాడు. దాన్ని అవలంబించడంలో అది మనకు ఆటోమేటిక్గా వస్తుంది. ఎప్పుడైతే మనలో విశ్వాసపు స్థాయి క్రమక్రమంగా పెరుగుతుందో, వినుట వల్ల విశ్వాసము కలుగును. విశ్వాసపు స్థాయి ఎప్పుడైతే క్రమక్రమంగా పెరుగుతుందో ఆ విశ్వాసమే నీకు ఆ ఓపికనిస్తుంది.